First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. రేపు రాబోయే మే నెలలో ద్వాదశ రాశుల వారికి సంబంధించి గురువు యొక్క మార్పు, దీని వలన మరి మేషం నుండి మీనరాశి వరకు మొన్నటి వరకు కూడా ఉగాది రాశి ఫలాలు, ఉగాది పంచాంగము, అంతకుముందు జనవరిలో ఈ యొక్క ఆంగ్ల సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగాలు చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఏమిటి అంటే విశేషంగా అందరూ ఎప్పుడు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహం మార్పు. ఉగాది రానే వచ్చింది. అయినప్పటికీ ఇట్టి ఉగాదిలో కొన్ని రాశుల వారికి బాగుందని చెప్పారు, కొన్ని రాశుల వారికి బాగాలేదు అని చెప్పారు. ఏవైతే బాగుంది అని చెప్పినటువంటి వారికి ఇప్పటికీ కాస్త బాగాలేని పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా అంటే చాలా పెద్ద గ్రహము గురుగ్రహము. మనకు 2024 మూడో నెల నాలుగో నెలలో మార్పు చెందినటువంటి గ్రహము మరలా 2025లో మేలో 14వ తారీఖు రోజు తన యొక్క గమ్యాన్ని మార్చుకోబోతూ ఉన్నది. మిథునంలోకి ప్రవేశం జరగబోతూ ఉన్నది. ప్రజెంట్గా ఇప్పుడు వృషభంలో ఉండేటువంటి గురుగ్రహము మిథున రాశిలోకి ప్రవేశించబోతూ ఉన్నది. ఎట్ the same time రాహుకేతువుల మార్పు కూడా ఇదే మే నెలలో జరుగుతూ ఉన్నది. సో ఒక శనైశ్వరుడు మారడము, ఒక గురుగ్రహము మారడము ఎంత అవసరమో, ఎట్ the same time రాహువు కేతువు మార్పు వలన చాలా అంటే చాలా ఎక్సలెంట్ మార్పులు రాబోతున్నవి ఈ యొక్క ద్వాదశ రాశులలో. అందులో ముఖ్యంగా మేషరాశి, మీనరాశి, ఎట్ the same time సింహరాశి. ఎవరికైతే బాగా లేవు అని అనుకునేటువంటి రాశులు ఉన్నాయో వారికి ఈ రాహుకేతువులు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇవ్వబోతున్నారు. దానికంటే ముందు మరి ఈ యొక్క గురుగ్రహం మార్పు వలన ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక మాట, చివరి మాట, గోచారములో గ్రహస్థితి, గ్రహచారంలో గ్రహస్థితి వేరువేరుగా ఉంటుంది. సో మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటిదే గ్రహస్థితి. ప్రజెంట్గా మారేటువంటి గ్రహాలు గోచారం. సో మీకంటూ ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటిది ఉంటుంది. దీన్ని బేస్ చేసుకుని 100% చూసుకుంటే 99% అక్యురేట్గా ఉంటుంది. మరొక మాట, జన్మనామము వేరుంటుంది, వ్యవహారిక నామము వేరుంటుంది ఇక్కడ చాలామందికి. సో ఈ రెండింటికి సంబంధించినటువంటి విషయంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అన్ని విషయాలను అర్థం చేసుకొని మీకు అద్భుతమైనటువంటి రెమెడీయా, రిజల్టా, ఏం జరుగుతుంది, ఏం జరిగింది, జరగబోతోంది అనేటువంటి అన్ని విషయాలు చెప్పేటువంటి వారు ఒక ఆస్ట్రాలజర్, మంచి సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని కన్సల్ట్ అయ్యేటువంటి పరిస్థితి చేయండి. Okay, all the best. So ప్రతిదీ కూడా సబ్జెక్టు పరంగా 100కు 100% అక్యురేట్గా చెప్పేటువంటి పరిస్థితి అమ్మవారి దయ వల్ల మనకున్నది. కనుక మీరు ఎవరైనా కూడా ఖచ్చితంగా ఛాలెంజ్గా చెప్తున్నా, మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మాకు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా మీ జీవితంలో జరిగింది, జరుగుతుంది అనేటువంటిది 100% జరగబోయేది కూడా మేమే చెప్పేటువంటి పరిస్థితి ఉంది. సో ఈ విషయాన్ని మీరు గమనించుకోండి ప్రేక్షకులు. వృశ్చిక రాశి, ఈ యొక్క వృశ్చిక రాశి వారు అసలు ఏం జరుగుతుందో అనేది కూడా వీరికి అర్థం కాలేని పరిస్థితిలో ఉన్నారు. నాకే ఎందుకు ఇట్లా అవుతుంది అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. మీరు నేరుగా వెళుతూ ఉన్నా ఎవరో వచ్చి మనకు డాష్ ఇచ్చిపోయే పరిస్థితి ఉంది. సో వృశ్చిక రాశి వారికి ఇంకా కొంతకాలం వెయిట్ చేయాలండి. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో మంచి దశ అంతర్దశలు నడుస్తూ ఉంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకవేళ నిజంగానే మీ యొక్క జన్మనామం యా మీదనో నా మీదనో నా నీ నూనె యా అక్షరంతో కానీ జ్యోతి ఇట్లా జ్యో అక్షరంతో ఉన్నా కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. సో జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ గడిచిన 2021, 22, 23 చాలా అంటే చాలా డేంజర్ జోన్స్ ఇవి. సో 2024 కొంత పర్వాలేదు, కొందరికి మాత్రమే, 100 మందిలో 10 మందికి బాగుంది. మరి ఇక్కడ ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చూసుకుంటే మ్యారిటికల్ లైఫ్లో ఇబ్బంది కలిగే సంఘటనలు, భార్యాభర్తలలో గొడవలు ఏర్పడే పరిస్థితి, భార్యాభర్తలలో ఎవరికో ఒకరికి అస్వస్థత, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్, ఎవరికైనా హాస్పిటలైజ్డ్ అయ్యేటువంటి సూచనలు అయితే ఉన్నవి. జాగ్రత్తగా ఉండండి. కొంత మనకు ఇల్లీగల్ అఫైర్స్ ఏమైనా ఉన్నా, కొంత అనుమానాలు ఏమైనా ఉన్నా, దానికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని విషయాలు మీ ప్రమేయం లేకుండానే బయటపడే పరిస్థితి ఉంది. సో జాగ్రత్తగా ఉండండి.
అదేవిధంగా వాహన ప్రమాదాలు, మరీ ముఖ్యంగా గృహ సమస్యలు, మీరు పనిచేసే చోట మీ బాస్తో కొన్ని చివాట్లు ఏర్పడే పరిస్థితి, కొంతమేర ప్రతి పనిలో కోపంగా మనం ముందుకు వెళ్ళడము, ఎక్కువగా అధికంగా కోపం వచ్చేటువంటి సిచ్యువేషన్స్ ఉండడము, అనూహ్య అవరోధాలు, అగ్ని ప్రమాదాలు, వస్తువులు కొన్ని దొంగతనానికి గురి అవ్వడాలు లేదా లాస్ అవ్వడాలు. ఇంకా చూసుకున్నట్టయితే స్థాన చలనము, పదవీ హీనత, అంటే మీరు పనిచేసే చోట మీ ప్రమేయం లేకుండానే మరొకరిని తీసుకువచ్చి జాబ్ చేస్తారా అని అడగడము, నేనున్నా కదా వారెందుకు అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఏర్పడడాలు, పొమ్మన లేక పొగబెట్టేటువంటి పరిస్థితులు. మరి మనం వెళదామా అంటే చాలా కమిట్మెంట్స్ ఉన్నవి. ఇలాంటివి. స్త్రీ మూలక వ్యయము కనుక ఆడవారి విషయంలో, ఆడవారు మగవారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఇంకా చూసుకుంటే ఎటు చూసినా స్థానచలనం ఉంది, ఆదాయానికి మించినటువంటి వ్యయం ఉంది. మళ్ళీ స్థానభ్రంశము, ధన నాశనము, ముక్కు ముఖము తెలగని వారితో గొడవలు. సో ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి అష్టమ గురువు మంచిదైతే కాదు. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి కొన్ని రోజులు ఆగింది ఉత్తమము అని నా సలహా. అదేవిధంగా వారి జన్మజాతకంలో ఒకవేళ మంచి దశ అంతర్దశలు నడుస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా బాగుంటుంది. దశ అంతర్దశలో బాగున్నవి అనుకుంటే 100% బాగుంటుంది. ఇక లేదు నిజంగానే నేను చెప్పినటువంటి జన్మనామాలతో వారి యొక్క జన్మనామమే ఉంది అనుకుంటే మాత్రము ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉంటాయి. సో ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి పెద్దగా బాలేదు. మీకు అర్ధాష్టమ శని వీడినప్పటికీ కూడా, అర్ధాష్టమ శని వీడితే పంచమ శని ఏం జరుగుతుంది ఇక్కడ అంటే లేనిపోని అనూహ్య నష్టములు, ప్రమాదాలు, తగాదాలు, కొంత మన స్థాయికి దిగువ ఉండేటువంటి వారితో గొడవలు, అలాంటి స్త్రీలతో కూడా మనం మాట్లాడినా కూడా కొంతమేర మనకు బ్యాడ్ నేమ్ రావడం, మనకు వారికి వారికి ఏదో ఉందని చెప్పేసి బ్యాడ్ అంటగట్టేస్తుంది. కనుక అలాంటి సిచ్యువేషన్స్లో ఉండకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. తప్పకుండా ఒకసారి గాణగాపూర్ వెళ్ళి నిద్ర చేసేటువంటి ప్రయత్నం చేయండి. దీంతో పాటుగా కుదిరితే మంత్రాలయమైనా వెళ్ళండి. మంత్రాలయమైనా వెళ్ళి అక్కడ ఒక రోజు ఉండి సేవ చేయండి. ఇక్కడ దత్తక్షేత్రంలో కూడా సేవ చేయండి. మీ దగ్గరలో ఏదైనా దత్తాత్రేయ స్వామి గుడి ఉన్నా ఆ గుళ్ళో సేవ చేయండి. బయట ఊడవడం కానీ, తుడవడం కానీ, దేవాలయం నీట్గా పెట్టడం కానీ ఇలాంటివి. Okay, all the best.